మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమైనది. అవును, ఏమిటా వాగ్దానము అనగా దేవుని యొక్క స్వభావంలో పాలు పంపులు పొందుటయే దేవుడిచ్చిన వాగ్దానం. అవును, దానికి ఓర్పు కావాలి. చాలామందికి ఓర్పు ఉండదు. అన్నా, ప్రభువును అంగీకరించాను, ప్రభువును అంగీకరించిన రోజు నుంచి ఈ జబ్బులే జబ్బులు, ఇంట్లో అన్నీ అపజయాలే, కనుక కష్టాలు నష్టాలు వరుస వరుసగా వస్తూ ఉన్నాయి. ఎప్పటి నుంచి అనగా ప్రభువును అంగీకరించిన నాటి నుండే వస్తున్నాయి అని చాలామంది అసహనాన్ని వ్యక్తపరుస్తూ ఉంటారు. కానీ ప్రియులరా, పరిశుద్ధుల ఓర్పు చాలా అవసరమైన సత్యాన్ని మనము అర్థం చేసుకోవాలి. అంత మాత్రమే కాదు, ఓర్పు విశ్వాసము కలిగి జీవించాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రభువారు చెప్పారు, లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో మనం చూసినట్లయితే ఈ ఓర్పును గూర్చి ప్రభువారు ఒక మాట చెప్పారు. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పదిహేడవ వచనం నేను చదువుతున్నాను. నా నామము నిమిత్తము మీరు మనుషులందరి చేత ద్వేషింపబడుదురు. ప్రియ పాప, నీ అత్తగారు నిన్ను ద్వేషిస్తుందా? నీ మామగారు నిన్ను ద్వేషిస్తున్నారా? ఒకవేళ నీ భర్తే నిన్ను ద్వేషిస్తున్నాడా? పెళ్లి చేసుకున్నప్పుడు బాగానే ఉన్నాడు, కానీ కొద్ది కాలమైన తరువాత నీ భర్తే నిన్ను ద్వేషిస్తున్నాడా? దయచేసి ఒక మాట విను. నా నామము నిమిత్తము మీరు మనుషులందరి చేత ద్వేషింపబడుదురు. కొంతమంది యవన పాపలు మాట్లాడుతూ అంటారు, మా ఇంటిలో నేను ఒకదాన్ని యేసు ప్రభు వారిని అంగీకరించాను, యేసు ప్రభు వారిని అంగీకరించాను కాబట్టి నా అత్తమామలు, నా ఆడబడుచులు, నా ఇంటి వారు కొంతమంది నన్ను ద్వేషిస్తూ ఉన్నారు, దయతో నా కొరకు ప్రార్థన చేయండి అని అంటారు. పాప, ఒక మాట విను, కానీ మీ తల వెంట్రుకలలో ఒకటైనను నశింపదు. నీ భర్త నిన్ను ప్రేమించకపోయినా, నీ అత్తమామలు నిన్ను ప్రేమించకపోయినా, నీ ఆడబడుచులు నిన్ను ప్రేమించకపోయినా, నీ తోటి కోడళ్ళు నిన్ను ప్రేమించకపోయినా, ఎవరు ప్రేమించకపోయినా నీ ప్రభు నీ పక్షంగా ఉంటే ఎవరు నిన్ను ఏమి చేయజాలరు. మాట విను, నీ తల వెంట్రుకలలో ఒకటైనను నశింపదు. అంత మాత్రమే కాదు, మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకుందరు. ఇతర ప్రాణాలను కూడా ప్రభు దగ్గరికి నడిపించడానికి మీ ఓరిమి ఎంతో అవసరము అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను.
అప్పుడు ఆయన, నరపుత్రుడా, జీవాత్మ వచ్చునట్లు ప్రవచించి ఇట్లనుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, జీవాత్మ నలుదిక్కుల నుండి వచ్చి హతులైన వీరు బ్రతుకునట్లు వారి మీద ఊపిరి విడువుము. ఆయన నాకాజ్ఞాపించినట్లు నేను ప్రవచింపగా జీవాత్మ వారిలోనికి వచ్చెను. వారు సజీవులై లేచి లెక్కింప శక్యము కాని మహాసైన్యమై నిలిచిరి.
సజీవులై లేచి, ఏవి సజీవులై లేచారు?
ఏవి?
क्या वो वहां पे जी उठे? वो
ఎండిన ఎముకలు ఏమైపోయాయి?
सूखा हुआ हड्डियां, या भी क्या हुआ, एक अपने पांव के बल खड़े होकर बड़ी सेना बन गई।
గొప్ప సైన్యంగా లెగిసాయి. లోయలో ఉన్న ఎముకలు, అక్కడ విస్తరింకంగా ఉన్న ఎముకలు, చెదరిపోయిన ఎముకలు, దేవుడు చెప్పిన మాట పరంగా, ప్రవక్త పలికిన మాట పరంగా
ये जो तराई में थी वहां चितरा बितरा हुआ था, वहां पूरी तरह से बिखरा था। परमेश्वर के बात से जब भविष्यवाणी की,
ఆయన పలకగా చిల్లా చెదిరిపోయిన ఎముకలన్నీ
जब वो बोला, बिखरा हुआ बिसरा हुआ वो सारी हड्डियां, उन सब में एक जान आ गई, एक बड़ी सेना वो खड़ी हो गई।
అవన్నిట్లో జీవం వచ్చి ఒక గొప్ప సైన్యంగా నిలబడతాయి. ఈరోజు నేను చెప్పే మాట, దేవుడు నీతో అంటున్న మాట, జీవం కలిగిన దేవుడు
आज मैं आपसे कहता हूं, परमेश्वर आपसे कह रहा है, जो जीवन का परमेश्वर
మరణించిన వారిని లేవనెత్తగలిగిన దేవుడు.
वो मृत्यु में से उसे जिलाने वाला है।
నీ జీవితంలో ఏ చచ్చిపడిపోయిన పరిస్థితులున్నా,
तुम्हारा जीवन अगर मरा हुआ शैया पे भी है,
నీ వైవాహిక జీవితం చచ్చిపోయే పరిస్థితుల్లోనా, ప్రేమ చచ్చిపోయే పరిస్థితుల్లోనా, నీ జీవితంలో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దాన్ని పునరుత్థాన అనుభవంలోకి తేగలిగిన దేవుడు మన దేవుడు అనేది నమ్మండి.
आप वैवाहिक जीवन भी मरा है, प्रेम मरा हुआ जीवन जैसा है, जीवन में कैसे भी परिस्थिति क्यों ना हो, आमीन, उसको पुनरुत्थान में लेके आने वाला हमारा परमेश्वर है।
అంత గొప్ప దేవుడు మన మధ్యలో ఉన్నారు.
उतना महान परमेश्वर हमारे बीच में है।
నువ్వు నేను చేయవలసిన పని
आप और मैं क्या काम करें?
దేవుడు చెప్పినట్టు చేయాలి.
परमेश्वर जो बोलता है वैसा करे।
జీవమరణాలు ఎక్కడున్నాయి?
जीवन और मृत्यु कहां है?
నాలికలో ఉన్నాయి.
हमारे जबान पे है।
నీ నోటి నుంచి వచ్చే ప్రతి మాట
आपके मुख से निकली हुई एक बात वो किसी के अंदर जीवन को लाता है।
అది జీవాధారం తీసుకుంటుంది. ఆ విధంగానే ఇక్కడ ప్రవక్త ఎజికియల్ ప్రవక్త ఎప్పుడైతే ఎముకలతో అన్నాడో దేవుడు చెప్పినట్టు
जब जैसा एज़ेकिएल से कहा कि जब सूखी हड्डियों से कहा,
అవి జీవం తీసుకున్నాయి.
वो उनमें जीवन को लाई।
ఈరోజు నీ జీవితాల్లో ఇది జరగదు, ఇది కాదు, ఈడు మారడు, నే నా జీవితంలో నేనేమి చెయ్యలేను, నేను సాధించలేను అని ఎప్పుడు కూడా అనకూడదు.
आज आपके जीवनों में ये नहीं होगा, ये नहीं होगा, ये बदलेगा नहीं, मेरे जीवन में मैं कुछ नहीं कर सकता हूं, मैं नहीं कर सकता हूं, कभी ऐसा मत बोलो।
ఇంకొక మాట, నీ బిడ్డల్ని వేస్ట్ ఫెలో, పనికిరానోడివి, నువ్వు దెయ్యంవి అని మాటలు ఎప్పుడు అనకూడదు.
और एक बात, तुम्हारे बच्चों को एक गधा ये काम नहीं आता है, जैसे शैतान, ऐसा मुंह से मत बोलो।
అవి నిజమవుతాయి.
वो जो बोलते हो ना, आप सच हो जाता है उन पे।
ఎందుకంటే ఇక్కడ ఒక ప్రవక్త అన్న మాట, దేవుడు అన్నాడు ఇవి జీవం పొందుకోగలుగుతాయంటే,
क्यों? उधर एक नबी ने कहा, परमेश्वर ने कहा, क्या ये जी सकती है? कहा।
అక్కడ నరుడు అన్న మాట, దేవా నీకే తెలుసు, అయితే నువ్వు వెళ్ళి మాట్లాడు వాడితోని.
वो मनुष्य कह रहा है, प्रभु तू जानता है, तो जा जाके बात कर उनसे।
అవి అని ఎప్పుడైతే మాట్లాడాడో అవి జీవం పొందుకున్నాయి.
जैसे वो उनके बीच में खड़े हो गया, बात किया, वहां पे सब जीवित हो गए।
ఈరోజు నీ జీవితాల్లో నువ్వు అనుకున్నవి జరగట్లేదు.
आज आपके जीवन में आप जो सोचते नहीं हो रहा है पूरा,
నీ జీవితంలో అసాధ్యంగా కనపడుతున్నాయి.
आपको लगता है कि ये दीवार जैसा बन गई चीज,
ఇంక ఇవి పరిస్థితులు మారవు నా జీవితంలో, ఇంకా నేనేమి చెయ్యలేను, నేను ఎంత ప్రయత్నించాలా.
ये परिस्थिति शायद मेरा नहीं बदलेगा, हम्म मैं अब कुछ नहीं कर सकता हूं, मैं इतना प्रयत्न कर रहा हूं।
కానీ నువ్వు దేవుడు ఎందుకు ప్రార్థన చేయి,
आप प्रार्थना करो प्रभु से,
నువ్వు ఊహించిన దానికంటే అత్యధికంగా దేవుడు దీవించునుగాక.
आपके सोचने और विचार करने से भी अत्यधिक देने वाला परमेश्वर।
నువ్వు నువ్వు.